హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే ఎగ్ మసాలా కర్రీ అండి. ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఫ్రెండ్స్, నేను ముందుగానే ఫోర్ ఎగ్స్ని తీసుకుని వాటిని బాయిల్ చేసేసుకొని ఈ విధంగా పైన పొట్టు చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే మీడియం సైజ్ ఆనియన్స్ని నేను ఒక ఐదు తీసుకున్నాను. వాటిని ఇలాగ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లోకి రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఫ్రెండ్స్, మనం గుడ్డుని ఇలా ఉడకబెట్టేసిన తర్వాత ఇలాగా కొంచెం ఘాట్లు పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు మనం ఉప్పు, కారం, మసాలా అన్నీ గుడ్లోకి వెళ్ళి బాగుంటుందండి. చప్పగా ఉండకుండా మసాలాలు వెళ్ళి మనకి టేస్టీగా ఉంటుంది. అందుకని ఈ విధంగా మనం గుడ్లని ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎగ్ మసాలా కర్రీని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ నేను స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి అందులోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసానండి. ఇప్పుడు మనం దీంట్లోకి అర స్పూన్ దాకా పసుపుని వేసుకోవాలి. ఫ్రెండ్స్, పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న గుడ్లని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి గుడ్డు ప్లెయిన్గా లేకుండా మంచిగా ఉంటుందండి. మనకి తినేటప్పుడు కూడా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఎగ్ అనేది బాగా కొంచెం ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం వీటిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆనియన్స్ మగ్గడానికి మనం ఒక స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని ఫ్రెండ్స్, మనం ఈ కర్రీని వాటర్ వేయకుండానే చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి. ఒకసారి బాగా కలిపేసుకొని మూత వేసేసుకొని బాగా మగ్గనివ్వాలండి ఆనియన్. మనకి ఆనియన్లో ఉన్న వాటర్ సాల్ట్కి చక్కగా ఆనియన్ మగ్గిపోతుందండి.
ఫ్రెండ్స్ చూద్దామండి ఒకసారి కర్రీ ఉడికిందో లేదో. చూడండి ఫ్రెండ్స్, మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆనియన్ అనేది మగ్గిందండి. ఇప్పుడు దీంట్లోకి ఎగ్స్ వేసేద్దాం. ఫ్రెండ్స్ కొంచెం కారం వేద్దామండి. నేను ఒక అర స్పూన్ దాకా వేస్తున్నానండి. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ దాకా సాల్ట్ కూడా వేద్దామండి. ఫ్రెండ్స్ సాల్ట్ వేసాం కదా, ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత వేసేసుకొని బాగా ఉడికించుకుందామండి. చక్కగా వాటర్ వేయకుండానే ఉడికిపోతుంది అనమాట. మసాలా కర్రీ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత మనం ఇప్పుడు మసాలా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, మనకి కర్రీ అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఉల్లిపాయ కూడా మగ్గిపోయింది. ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక అర ఫ్రెండ్స్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆనియన్ మగ్గిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఒక అర స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్ నేను ఇంట్లో తయారు చేసిన పొడి అండి. మీ దగ్గర ఏ గరం మసాలా పొడి అయితే ఉందో అది వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మసాలా పొడి వేసాం కదండి, ఒక్క నిమిషం స్టవ్ మీద ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం సర్వింగ్ చేసుకుంటే ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఎగ్ మసాలా కర్రీ అయితే కంప్లీట్గా అయిపోయిందండి. ఫ్రెండ్స్ నేను చేసిన ఈ ఎగ్ మసాలా కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.